రెండో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదవ వచనంలోకి రండి. అష్షూరు రాజు లాకీషు పట్టణమును విడిచి వెళ్ళి లిబ్నా మీద యుద్ధము చేయుచుండగా రబ్షాకే పోయి అతన్ని కలుసుకొనెను. అంతటా కూషు రాజైన తిర్హాకా తన మీద యుద్ధము చేయుటకు వచ్చినని అష్షూరు రాజుకు వినబడినప్పుడు అతడు ఇంకొకసారి హిజ్కియా యొద్దకు దూతలను పంపి ఇలా ఆజ్ఞ ఇచ్చెను. యూదారాజుకు హిజ్కియాతో ఇలాగు చెప్పుడి, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడదని చెప్పి నీవు నమ్ముకొని ఉన్న నీ దేవుని చేత మోసపోకుము అని అక్కడి నుంచి వెళ్ళి కొంతమంది దూతలు వచ్చి చెప్పారట. అప్పుడు హిజ్కియా గారు ఏం చేశారంటే, ఆయన దగ్గరికి వచ్చి కొంతమంది సైన్యం ప్రజలు కూడా చెప్తున్నారు, అయ్యా మనం ఏం చేద్దాం, మనం ఈ పోరాటంలో జయం పొందుకోలేం, ఎందుకంటే ఆ రబ్షాకే కానీ సన్హెరీబు అష్షూరు రాజు కానీ చాలా బలవంతులు, చాలా భయంకరమైన దుష్టులు, మన వల్ల ఏం కాదు అన్నప్పుడు ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడో చూడండి ఒక్కసారి. ఆ దూతలు తెచ్చిన వార్త విన్నప్పుడు పద్నాలుగో వచనంలో హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరం తీసుకొని చదివి యెహోవా మందిరములోకి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధి ఇట్లని ప్రార్థన చేశాను.
ఉత్తరం తీసుకుని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని విప్పి యెహోవా సన్నిధి చేశాను.
యెహోవా, కెరూబుల మధ్యను నివసించున్న ఇశ్రాయేలు దేవా, భూమ్యాకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా, ఈ లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు.
కెరూబుల మధ్య ఇశ్రాయేలు నీవు సకల రాజ్యం యెహోవా చెవియొగ్గి యెహోవా
ఇప్పుడు దేవుడిని అంటున్నాడు, యెహోవా చెవియొగ్గి ఆలకించు, యెహోవా కన్నులు తెరిచి దృష్టించుము, జీవము గల దేవుడవైన నిన్ను దూషించుటకు సన్హెరీబు పంపిన వాని మాటలను చెవినబెట్టుము అని ఈ యొక్క సందర్భంలో ఆయన ప్రార్థన చేశాడు.
జీవము సెనహెరీబు
ఈ ప్రార్థన చేసిన తర్వాత ఏమైంది తెలుసా? దేవుడు అతని ప్రార్థన విన్నాడు. ఇరవై వచనంలోకి రెండు ఆ మాట ఉంటుంది. అంతటా ఆమోస్ కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానం పంపెను.
అంతటా ఇశ్రాయేలు
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి యున్నాను.
ప్రార్థన. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమేన్, హల్లెలూయా.